హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి పప్పు పాలకూర అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తానండి మీకు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం. ఇలా ఒక కుక్కర్ని తీసుకొని ఇలా ఒక గ్లాసు ఎర్ర కందిపప్పుని తీసుకున్నానండి నేను. దీని ప్లేస్లో పసుపు కందిపప్పును కూడా తీసుకోవచ్చండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకుని బాగా 3 టైమ్స్ వాష్ చేసుకుని ఇలా నీళ్లు బాగా వంపేసుకుని ఇలా ఒక్కొక్క లోటాడు నీళ్లను యాడ్ చేసుకుని 10 మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఇది ఇలా పక్కన పెట్టేసుకుని పాలకూర తీసుకున్నానండి. ఇలా ఈ సైజులో 3 కట్టలను తీసుకున్నానండి. ఇది చివరిని కట్ చేసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది ఒక గిన్నెలోకి వాటర్ని యాడ్ చేసుకుని 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వేసుకున్న వాటర్లోకి ఈ పాలకూర ఆకుని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పాలకూరలో ఏమన్నా ఉంటే ఈ ఆకు పెరగడానికి చాలా మందుల్ని యూజ్ చేస్తారు కదండి. సో సాల్ట్ వాటర్లో కడుక్కుంటే అవన్నీ బాగా క్లీన్ అయిపోతాయి. చూడండి, 10 మినిట్స్ తర్వాత పప్పు అనేది ఇలా మంచిగా నానిపోయింది. ఇప్పుడు క్లీన్ చేసుకున్న పాలాకుని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలా పాలాకు అంతా యాడ్ చేసుకుని ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీ స్పైసెస్ని బట్టి 4-5 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నంత చింతపండుని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పప్పు ఆకు అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్ రానివ్వాలి. ఇలా విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది పాలాకు అండ్ పప్పు. ఇలా మెత్తగా కుక్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని దీన్ని ఇప్పుడు తాలింపు చేసుకుందామండి. ఇలా ఒక గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పోపులోకి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 4-5 వెల్లుల్లిపాయలని దంచుకుని యాడ్ చేసుకోండి. ఇది కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ చిన్న ఆవాలండి, చిన్న ఆవాలని యాడ్ చేస్తున్నాను నేను. 1 స్పూను జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిర్చి ఇలా తుంచుకుని యాడ్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని చిటపటలాడనివ్వండి. ఇలా కొంచెం వేగిన తర్వాత పప్పుని యాడ్ చేసుకోండి. ఇలా పప్పు అంతా ఈ పోపులోకి యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఓ 2 మినిట్స్ ఈ పోపులో పప్పుని వేగనివ్వండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా ఆయిల్లో పప్పుని ఉడకబెట్టుకుంటే. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా లాస్ట్లో కొత్తిమీరని ఇలా తుంచుకుని యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేయడమే. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని ఈ పప్పు పాలకూర అప్పడాలు వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై చేయండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching.